హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం చేపల పులుసు ఈజీగా ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇది చాలా పాతకాలం స్టైల్, ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మనం ఇది ఎలా వండుకోవాలో చూద్దాం. నేను వన్ అండ్ హాఫ్ కేజీ చేప తీసుకున్నా అండి. దీన్ని ఉప్పు ఇంకా పెరుగు వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా చింతపండు నానబెట్టుకోవాలండి. చూడండి, ఇంత చింతపండు సరిపోతుందండి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఉండొచ్చండి. ముందు చింతపండు కడుక్కున్న తర్వాత అందులో వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. చింతపండు నానిపోయిన తర్వాత రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో చేప ముక్కలు వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. లేకపోతే మీరు గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. తర్వాత అప్పటికప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, ఐదు పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి, రెండు రెమ్మల కరివేపాకు, ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఇదంతా కలుపుకోవాలి. ఫస్ట్ ఉప్పు కారం ముక్కలు ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం నూనె అంతా ముక్కలకి బాగా పట్టాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా పోసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చింతపండు రసం ఒకవేళ తక్కువైతే వాటర్ యాడ్ చేసుకోండి. ముక్క మునగాలండి చూడండి. తర్వాత ఇలా అంతా ఒకసారి గరిటతో కలుపుకోవాలి. అంతే అండి. మూత పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఇంతే అండి చేపల పులుసు. మనం ఇంకేం చేయక్కర్లేదు. మధ్య మధ్యలో మూత తీసి గిన్నెని ఇలా కుదుపుతూ కలుపుకోవాలండి. ఇంకా గరిటె పెట్టొద్దండి, ముక్క కూడా విరిగిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి ఆయిల్ పైన తేలుతుందండి, అంటే మనకి కూర ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ తక్కువైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇంకా కొత్తిమీర వేసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా గిన్నెను కుదుపుతూ కలుపుకోండి. ఇంతే అండి, చేపల పులుసు ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకునే కంటే బాగా చల్లారిన తర్వాత తింటేనే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.